Friends good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు బాగున్నారండి? ఇదిగోండి, ఈరోజు మృగశిర కార్తీ కదండి, అందుకే ఈరోజు చేపలు తీసుకొచ్చారండి. ఈ విధంగా నేను బాగు చేసుకుంటున్నాను. నేను చక్కగా దీన్ని శుభ్రంగా బాగు చేసుకుని నీట్గా ముక్కలు కోసుకొని తర్వాత మనం కర్రీ స్టార్ట్ చేసి కూర చేసేసుకుందామండి. ఇది కూడా చక్కగా చేపలు బాగు చేసుకొచ్చానండి నీట్గా. ఇది ఇప్పుడు మనం కలిపేసుకుందాం. ఫస్ట్ ఉప్పు వేసానండి, తర్వాత పసుపు, తర్వాత కారం, తర్వాత అల్లం వెల్లుల్లి ఉల్లిపాయల పేస్ట్, తర్వాత వచ్చేసి ఊరగాయ ఊట. ఇట్లా ఊట వేసుకుంటే మంచిది, బాగుంటుందని చెప్పి వేస్తానండి. ఎప్పటి నుంచో అది వెనకటి నుంచి మా అమ్మ తాతల కాంచి ఆనవాయితీ అండి అది. ఇదిగోండి నూనె, దీనికి సరిపడే నూనె. చక్కగా దీన్ని మొత్తంగా కలిపేసుకుందాం. చేప ఇలా బాగు చేసేటప్పుడు ముళ్ళు తగిలినాయండి, కోసేటప్పుడు ముళ్ళు కొట్టినాయి. అసలు ఏదైనా గుచ్చుకుంటే భయం వేస్తుందండి. తినటానికి ఎంత టేస్ట్ ఉండదు కానీ చేస్తే జమ చాకిరండి. గంటన్నర పట్టిందండి ఒకదానికి. అబ్బా తగులుతూనే ఉంది. ఇది మొత్తంగా ఇట్లా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకున్న చింతపండు పులుసు పోసుకుంటే బాగుంటుందండి. ఇంకా కార్తీ రోజు ఎవరు కూడా ఒక్క ముక్కను తినాలండి కార్తీనాడు. ఆరోగ్యరీత్యా మృగశిర కార్తీనాడు చేపల కూర తింటే మంచిదని చెప్పి ఎప్పుడో తాతల తండ్రుల కాలం కాడ నుంచి ఇది ఆనవాయితీగా వస్తుందండి. కందుకూరులో రీసెంట్గా పక్కన పాత సర్దారెడ్డి గారి ఆధ్వర్యంలో చేప మందు కూడా వేస్తారండి. ఎక్కడెక్కడ నుంచో వచ్చి వేసుకెళ్తారండి. చేప నోట్లో వేసి మన గొంతులో వేస్తారండి. సరక్కన జారిపోద్దండి గొంతులు. కొంచెం పత్తాలు చెప్తారండి చక్కగా. మళ్ళీ సంవత్సరం మళ్ళీ మందు వేస్తారండి తగ్గకపోతే. ఇప్పుడు చింతపండు పులుసు పోసేద్దాం. ఎక్కువ కట్టావు కదమ్మా, ముక్కలు ఎక్కువ కట్టగావుగా. ఇది కూడా చింతపండు పులుసు కూడా ఈ విధంగా మనం పోసేద్దాం. ఇది కూడా చక్కగా ఈ విధంగా మనం పులుసు కూడా పోసేసుకున్నాము. నిండా పోసేసి పులుసు పొయ్యి మీద పెట్టేసుకుందామండి. సగం ఉడికిన తర్వాత కొంచెం దాకని ఇలా ఇలా తిప్పేసి ధనియాల పొడి వేసుకుందామండి. ఈ విధంగా నేను చేపల కూర చేసుకుంటానండి. చక్కగా దగ్గర పడ్డాక ధనియాల పొడి వేసి తిప్పేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఆరిన తర్వాత చేపల కూర తినాలండి. వేడి వేడిగా అంత టేస్ట్ ఉండదు, ఆరాక మట్టుకు బాగుంటుంది. నేనైతే ఈ విధంగా చేస్తానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.